అందరికీ నమస్తే అన్న. ఏంద్రబ్బా స్టాండు కెమెరా అంత పెద్ద కథగా ఉంది, ఏదైనా షార్ట్ ఫిలిం తీస్తున్నారా అని అనుకుంటున్నారా? సో అలాంటిది ఏం లేదన్నా. రీసెంట్గా మా ఫ్రెండ్ ఇదిగో కెమెరా పట్టుకున్న అబ్బాయి జగదీశ్వర్ రెడ్డి మినీ టీవీ అని ఒక యూట్యూబ్ ఛానల్ అయితే పెట్టాడు. సో అందులోకి మా టీంతో ఒక కామెడీ కంటెంట్ వీడియో కావాలంటే అందరం చేస్తున్నాము. సో ఈ కామెడీ కంటెంట్ యొక్క ముఖ్య ఉద్దేశం ఏంటంటే, లోకల్గా కొంతమంది రౌడీజం చేస్తూ మామూలు రాబడుతుంటారు. అంటే అంగళ్ళు కావచ్చు, చిన్న చిన్న బంకులు కావచ్చు, ఎక్కడైనా కావచ్చు. సో అలాంటి దాని మీద బేసిక్ చేసుకుని వీడియో అయితే చేస్తున్నాము. ఇక క్యారెక్టర్ల విషయానికి వస్తే చంద్రన్న ఇందులో రౌడీజం చేస్తుంటాడు. సో లోకల్ రౌడీ. ఇంకా ఈయనకు లెఫ్ట్ అండ్ రైట్ రాఘవేంద్ర అన్న, అలాగే భాష అన్న. ఇక అక్కడ హరి అన్న పూరీలు దిక్కుతాడు చూడండి, హరి అన్నదే హోటల్. ఈ హోటల్ వచ్చేసి మన పులివెందుల నుంచి కదిరి రింగ్ రోడ్ లో కొత్తగా పెట్టినారు, అక్కడ ఉంటుంది. పఠానన్నంగా రాలేదు. సో పఠానన్న వచ్చేసి ఇందులో కానిస్టేబుల్ క్యారెక్టర్. కానిస్టేబుల్ అంటే దొంగ కానిస్టేబుల్ గా ఉంటాడు దీంట్లో. సో ఇంకా నాది వచ్చేసి ఎస్ఐ క్యారెక్టర్. నేను రియల్ ఎస్ఐ, ఈ ఏరియాకి సంబంధించిన రియల్ ఎస్ఐ. నా క్యారెక్టర్ లాస్ట్ లో వచ్చేది కాబట్టి మొత్తం అంతా నేనే మెయింటైన్ చేస్తున్నాను. కెమెరాతో కామెడీ కంటెంట్ వీడియోలు చేయడం ఇదే మొదటిసారి. ఎప్పుడు మొబైల్ తోనే చేసేవాళ్ళము. సో కెమెరాతో చేయాలంటే చాలా కష్టము. ఎందుకంటే లొకేషన్ తగ్గట్టు మన బ్రైట్నెస్ పెంచుకోవాలి, అలాగే లెన్సులు మార్చుకోవాలి. ఆ రోజు ఎండ కూడా పెద్దగా కాయలేదు కాబట్టి మొహాలన్నీ చాలా నల్లగా వస్తున్నాయి. చాలా కష్టపడ్డాము. కెమెరాలో ఫోకస్లు చెక్ చేసుకోవాలి, వాయిస్ చెక్ చేసుకోవాలి. డైరెక్ట్ వాయిస్ వినపరాదు కాబట్టి హెడ్ ఫోన్స్ పెట్టుకొని చెక్ చేయాలి. ఇక ఇది కదిరి రింగ్ రోడ్లో వేసాం కాబట్టి అటు ఇటు వెళ్తున్న ప్రతి ఒక్కరు మన వీడియోలు చూసేవాళ్ళు ఏది బాగా చేస్తున్నారని చెప్పి అందరూ వచ్చి చూస్తున్నారు. సో మాకైతే చాలా సంతోషంగా ఉంది. ఎందుకంటే కొత్త కొత్త వాళ్ళందరూ వచ్చి అన్న మీరు ఇట్లా కామెడీ వీడియోలు చేస్తారు కదా అని అడుగుతుంటే చాలా హ్యాపీగా ఉంది. సో ఇంకా మన జగదీష్ అయితే కెమెరామెన్గా రోజంతా వర్క్ చేశాడు. యాక్చువల్గా అయితే ఈ షూటింగ్ మేము జీప్ మాట్లాడుకున్నాము. సో జీప్ రాకపోవడం వల్ల ఆ జగదీష్ వాళ్ళదే ఫార్చునర్ అయితే తెచ్చుకున్నాము. చూడండి, ఈ ఫార్చునర్లో ఆ పక్క రాఘవేంద్ర అన్న, మధ్యలో జగదీష్ వాళ్ళ ఫ్రెండ్, ఈ పక్క మన భాష అన్న, ఇక చంద్రన్న వచ్చేసి ఈ ఏరియాకు సంబంధించిన మెయిన్ రౌడీ. వీళ్ళిద్దరు లెఫ్ట్ రైట్. ఇంకా వీడియో అయితే స్టార్ట్ చేసాము. సో ఆ రోజు పది గంటలకు స్టార్ట్ చేస్తే మ్యాక్సిమం రెండు అయింది కెమెరాతో కాబట్టి చాలా కష్టపడ్డాము. సో ఇంక ఇలా రౌడీజం చూపిస్తున్నారు హోటల్ దగ్గర. ఈ మధ్య కాలంలో మేము చేసే వీడియోలన్నీ మెసేజ్ ఓరియంటెడ్, అంటే రియల్ లైఫ్ లో జరుగుతున్నవన్నీ నేను రాసుకొని అయితే చేస్తూ ఉంటాము. సో చాలా మంది అడుగుతుంటారు, అన్న లెంత్ ఎక్కువ ఉంది నా వీడియో, లెంత్ తగ్గించండి అన్న అని చెప్పేసి. సో మనము కంటెంట్కు తగ్గట్టు లెంత్ లేకపోతే స్పీడ్ స్పీడ్గా తీసినామంటే మనం చేసే మెసేజ్ అర్థం కాదు, అది కొంతమందికి తెలియదు. సో లెంత్ ఎక్కువ ఉంది, లెంత్ ఎక్కువ ఉండడం వల్ల మీకు వ్యూస్ రావట్లేదు అంటున్నారు. సో వ్యూస్ రాకపోయినా పర్లేదు, ఒక లక్ష వ్యూస్ దాకా అయితే వస్తున్నాయి. సో ఆ వ్యూస్ చాలు మాకు. కంటెంట్ మెయిన్ జనాలకు అర్థం కావాలి, అంటే మనం ఏం చేస్తున్నాము, లాస్ట్కి ఎట్లా ముగించాలి అని చెప్పేసి. సో అందుకోసం అని చెప్పేసి లెంత్ ఎక్కువ అవుతుంది. షార్ట్ షార్ట్ వీడియోలు అంటే ఒక కంటెంట్ మనం ఎక్స్ప్లెయిన్ చేయలేం కాబట్టి లేట్ అవుతుంది. ఇక ఫార్చునర్ టైం అయిపోతుంది అని చెప్పేసి వెళ్ళిపోతుంది. ఇంకా నెక్స్ట్ టైం మళ్ళీ ఫార్చునర్ అయితే కావాలి. సో ఇంకా మళ్ళీ అది ఫార్చునర్ రాదు కాబట్టి మేము బైక్లో అయితే తీసుకున్నాము. సో ప్రతి షాట్ ఇలా చెక్ చేసుకోవాలి, వాయిస్ వస్తుందా, డైలాగులు వస్తున్నాయా, ఫోకస్ ఉందా, అన్ఫోకస్ ఉందా, కలర్ చెక్ చేసుకోవాలి. సో చాలా ఇబ్బంది అయితే ఉంది. ఇంకా ఆ రోజు మనం కొద్దిగా గొడుగు అయితే తెప్పించుకున్నాం, లైట్గా వర్షం కూడా పడేటట్లు ఉందని చెప్పేసి ముందు జాగ్రత్తతో.
వీడియో తీసిన తర్వాత కొంతమంది డైలాగులు అయితే చెప్పుకుంటారు. మేమైతే అలా ఏం లేదు, ఏ వీడియో తీసినా కూడా లైవ్లోనే డైలాగులు తీసుకుంటాము. ఎందుకంటే మాకు మళ్ళీ డబ్బింగ్ చెప్పుకునేంత టైం అయితే ఉండదు. అందరూ బిజీ బిజీగా ఉంటారు కాబట్టి. సో కొంతమంది ఇవాళ కూడా బిజీగా ఉండి మన మురళి అన్న కావచ్చు, శ్రీనాథ్ అన్న కావచ్చు, శివారెడ్డి బాబాయ్ కావచ్చు, వీళ్ళంతా బిజీగా ఉండి వీడియోకి అయితే రాలేకపోయినారు. సో వీళ్ళు కూడా మళ్ళీ డబ్బింగ్ కంటే లేట్ అవుతుందని చెప్పి లైవ్లోనే చెప్పించుకుంటాము. సో వీడియో అయితే చాలా బాగా వస్తుంది. సో ఈ వీడియో యొక్క ఫుల్ లింక్ కింద బయోలో ఇస్తున్నాను, ఒకసారి చూడండి. డిస్క్రిప్షన్లో కూడా పెడుతున్నాను. వీడియో కనుక మీకు నచ్చింటే లైక్ చేసి షేర్ చేసి కొత్తగా మా ఫ్రెండ్ పెట్టిన మినీ టీవీ యూట్యూబ్ ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. హరి అన్న హోటల్ దగ్గరికి రియల్ ఎస్ఐగా నేను, భాష అన్న వలన షరీఫ్ అయితే వచ్చాము. సో వీడియో అయితే ఫుల్ ఫన్ ఉంటుంది, కింద లింక్ ఓపెన్ చేసి చూడండి.